హాయ్ ఆల్, ఇవాళైతే నేను బాబు లంచ్ బాక్స్ కోసం క్యాలీఫ్లవర్ పరాటానైతే ప్రిపేర్ చేశానండి. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేసేటప్పుడు అనిపించింది ఎందుకు ఈ రెసిపీ అందరికీ షేర్ చేయకూడదు అని. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, క్విక్గా అయిపోతుందండి. సో ఇది మీకోసం అయితే వీడియో తీసి అప్లోడ్ చేసేస్తున్నాను. డెఫినెట్గా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడైతే మీడియం సైజు క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ చూపించే క్వాంటిటీతో అయితే ఆరు పరాటాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోధుమ పిండిని తీసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ సాఫ్ట్ డవ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. యాక్చువల్లీ పరాటా ప్రిపేర్ చేయడం అంతా కూడా ఈ డవ్లోనే ఉంటుందండి. ఈ డవ్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోగలిగితే చాలు, పరాటా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ని యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా డవ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికి కావాల్సిన స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ క్యాలీఫ్లవర్ని మొత్తం కూడా మంచిగా గ్రేట్ చేసుకుంటున్నాను. దీనికి ఒక్కటే అండి కొంచెం టైం పడుతుంది అంతే, మిగతాదంతా చాలా ఈజీ. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చిన్నగా చాప్ చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని చాప్ చేసిన వెల్లుల్లిని మొత్తం యాడ్ చేసుకోవాలి. జస్ట్ అలా ఒక్కసారి సాట్ చేసేసి వెంటనే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ని మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకోవాలండి. అప్పుడు దీంట్లో వాటర్ అయితే తగ్గిపోతుంది. ఇందులోకి తగినంత సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే half teaspoon amchur powder, half teaspoon chaat masala add చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని అంతా కలిసిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీరని ఇలా చాప్ చేసి యాడ్ చేసేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. స్టఫ్ అయితే రెడీ అయిపోయినట్లే. అయితే కొంచెం చల్లగా అవనిచ్చిన తర్వాత స్టఫింగ్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ నేను బాబుకు ప్రిపేర్ చేస్తున్నాను కదా, సో టూ పరాటాస్కి కావాల్సినంతనే తీసుకున్నాను ఫస్ట్. ఇవి రెండు ఈ విధంగా కొంచెం రోల్ చేసేసుకొని స్టఫింగ్కి పెట్టేదాన్ని ఇలా బాల్లా ప్రిపేర్ చేసుకున్నానండి. మొత్తం పక్కలకు వెళ్ళిపోకుండా ఉంటుంది అనేసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేదైతే కష్టం అవుతుంది కానీ బట్ ప్రాక్టీస్ అయ్యింది అంటే చాలా చాలా ఈజీ అండి. ఇది వచ్చింది అంటే మనం పన్నీర్ పరాటా కానీ క్యా క్యాలీఫ్లవర్ పరాటా కానీ లేదంటే ఆలు పరాటా ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే చాలా ఈజీ అండి పరాటా ప్రిపేర్ చేయడము. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా ఒత్తుకొని సాఫ్ట్గా రోల్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తే స్టఫింగ్ అనేది బయటికి వస్తుంది.
చాలా తిన్నగా అయితే వస్తుందండి. బట్ ఎవరైనా అంటే కొత్తగా ప్రిపేర్ చేసుకొని కొంచెం మందంగా వస్తుంది అనుకుంటే వాళ్ళు స్లో ఫ్లేమ్ ఫ్లేమ్ మీద కాన కాల్చుకుంటే చపాతీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇక్కడ చూడండి నేను ఎంత తిన్నగా ప్రిపేర్ చేశానో. ఇదైతే ప్రాక్టీస్ చేసే కొద్దీ వస్తుందండి డెఫినెట్గా. ఇప్పుడు పాన్ వేడైన తర్వాత పరాటాని పాన్ మీద వేసేసి టూ సైడ్స్ ఒకసారి అలా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు పరాటా, ఏ పరాటాకైనా కానీ. ఇలా ఆయిల్ని వేసుకొని టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవడమే. డైట్ చేసే వాళ్ళైతే చాలా తక్కువ ఆయిల్తో కాల్చుకున్న టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. బట్ పిల్లల కోసం కదా కొంచెం టేస్టీగా ఉంటుందని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి ఇప్పుడైతే లోపల ఎట్లా ఉంది అనేది ఒకసారి చూపిస్తాను. ఇది మొత్తము టూ లేయర్స్గా అయితే ఉంటుందండి. చూడండి స్టఫింగ్ ఎంత నీట్గా ఉందో ఇక్కడ. ఇక్కడైతే మా బాబుకు డైలీ ఇలా పీసెస్ చేసే పెట్టాలి, అందుకోసమే పీసెస్ చేసి బాక్స్లో పెడుతున్నానండి. ఆ స్టఫ్ని అలాగే డౌని కూడా పక్కన పెట్టేసుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్కి తింటున్నాను. మనమైతే పెరుగు మామిడికాయ చట్నీతో తిన్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, వేరే ఏ కర్రీస్ అవసరం లేదు ఇందులోకి. ఇది అండి ఇవాల్టి vlog. Please subscribe my channel. Thank you for watching.